ఈ రోజుల్లో కూడా అమాయకంగా బ్రతికిస్తూ జీవనం సాగిస్తున్న వారు ఎందరో ఉన్నారు. సొంత ఊరుపైన సొంత నేలపైన ఎంత మమకారం ఉంటుందో ఈ భార్యాభర్తల్ని చూస్తే మనకి అర్థమవుతుంది. ఉండటానికి నివాసం లేకపోయినా, సరియైన సదుపాయం లేకపోయినా ఆ ఊరు విడిచి ఎక్కడికి రాకూడదు అంటూ ఇద్దరూ ఒకరికొకరు కంకణం కట్టుకొని జీవనాన్ని ఎలా సాగిస్తున్నారో వీడియో చివరి వరకు చూస్తే మనకు అర్థమవుతుంది. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే.
ఆల్ శ్రీనివాసరావు.
శ్రీనివాస్ గారు.
ఆల్ పార్వతి.
పార్వతి గారు, మీరు ఉండే నివాసం ఎక్కడ?
ఇదే
ఇక్కడే ఉంటాం.
ఇదే అంటే
ఇక్కడే మా ఇల్లు.
మీరు ఇప్పుడు వంట అది ఎక్కడ చేస్తారు?
వంట గంట చేయమండి, మన వండి ఇచ్చేస్తూ ఉంటారు.
వీళ్ళింటికి తీసుకెళ్లాల్సింది కదా నన్ను. ఇల్లు లేదు వీళ్ళకి.
ఇదేనండి మాది, ఇదే ప్లేసు.
అది ఇంకొకలా మా తాత మా అమ్మ
అది ఆళ్ళది.
మరి వీళ్ళు ఉండేది, తినేది,
వాళ్ళది. ఇక్కడే ఉంటాను.
ఇక్కడే ఉంటున్నాం.
ఉండడం మీ బట్టలు అవి ఎక్కడ పెట్టుకుంటున్నారు?
ఇవేంటి ఇక్కడే పెట్టావు ఇగో.
అదేండి పాడి ఇల్లు కడతాను, సైడ్ పెట్టి.
ఏంటి బట్టలు అవిని.
ఓహో, ఇక్కడ బట్టలు అవి ఇక్కడ పెట్టుకుంటున్నారా? ఉండడం అయితే ఇక్కడే ఉంటున్నారు.
అంటే మేము ఇక్కడే ఉంటాం. ఇక్కడే ఉంటున్నాం.
అలాగా. వంట అది బయట నుంచి వస్తుందా? వంట కూడా మీరు చేసుకుంటున్నారా?
వంట వంట
వంట ఎక్కడి నుంచి వస్తుంది?
వంట అక్కడి నుంచేనండి.
మీ అన్న ఎవరు వాళ్ళు?
అవి ఆదన.
ఆయన పెడతారా? మీరు పెడతారా? పరిస్థితి జెన్యునేనా?
ఒంట్లో బాగోదండి.
మీకు ఒంట్లో బాగోదా?
పైల్స్ కంప్లైంట్ ఉండేది నాకు. దానివల్ల మెంటలోళ్ళగా వీళ్ళగా పిచ్చోళ్ళగా తయారయ్యి బాగా చేయించుకో.
అతను అన్నం ఇస్తారు. ఏదో ఏదో పని ఉంటే పనికి పోవడం, తినడము.
మరి వచ్చిన డబ్బులు ఎక్కడ దాస్తున్నారు?
ఇదే తిండికే.
తిండాలు పెడుతున్నారు కదా, బియ్యం కొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీకు వంట చేసి పెడుతున్నారు, అంతేనా?
బియ్యం కొనుక్కుంటామండి. అదనమాట.
ఓకే.
అదే ఏవో నీళ్ళు మోసుకోవడం, ఏవో పని చేసుకుని బయట బయట పని, కూలి పని అదనమాట.
కూలి పనికి ఏ పని ఉంటే ఆ పనికి పోతాం.
మీరు వయసులో చిన్నవాళ్ళే కానీ మెయింటెనెన్స్, తిండి, ఉండడానికి షెల్టరు సరిగ్గా లేక మీరు పెద్దవాళ్ళ కనబడుతున్నారు.
అంతే.
మీ వయసు ఎంత?
నాది 45 ఉంటుంది.
45. మీ వయసు అమ్మా?
36 కదా.
36? అయితే 45 కానీ ముసలోళ్ళలాగా అయిపోయారు పాపం. మీకు మీ ఇల్లు ఇదే, మీకు ఇప్పుడు ఇల్లు లేదు, ప్లేన్ స్థలం అయిపోయినా కూడా మీరు ఈ స్థలాన్ని వదిలి బయటికి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోతున్నారు.
అది.
అంతే.
అది తినడానికి ఏదో ఆళ్ళిస్తారు.
మీరు కరెక్ట్, ఇద్దరు కూలి పని చేసుకుంటున్నారు. కొంచెం కొంచెం బాగా కొంచెం తెలివిగా ఆలోచించండి. ఏదైనా ఒక చిన్న రూము, చిన్న ఏమి తెలివిలేని ఆవిడ కూడా ఒక రూమ్లో ఉంటుంది. మీరిద్దరూ కలిసి పని చేసుకుంటున్నారు కదా, రోజుకు ఒక 500, 600, 700 వస్తుంది కదా. ఒక రూము ఒక 3000తో 4000తో రెంట్కి తీసుకుని అందులో ఉండి శుభ్రంగా ఉండొచ్చు కదా. బట్టలు అవన్నీ అక్కడ ఉండే బదులు వాళ్ళు వీళ్ళు మీకు వంట చేసి పెట్టాల్సిన అవసరం లేదు ప్రజెంటు.
అలాగండి.
ఇప్పుడు సొంత మరిదైనా సొంత తమ్ముడింట్లోనూ కూడా మనం తినకూడదు.
అదే ఇక్కడ చేసుకుంటాం.
అట్లీస్ట్ ఇక్కడైనా మీరు ఒక పాకలాగైనా వేసుకుంటే మీ ఇంట్లో మీ స్థలం వదిలి రాకన్నా పోనీ మీ ఇంట్లో మీరు ఒక పాక వేసుకోవచ్చు కదా, లేదంటే అద్దెకు ఉండొచ్చు కదా. ఇలా ఎండలో ఉండడం ఏంటి?
ఎండలో అంటే మరి
ఎండలో బట్టలు పెట్టుకోవడం ఏంటి? ఇద్దరూ తెలివైన వాళ్ళలాగా ఉన్నారు బాగా. ఒక చిన్న
ఇక్కడే ఏదైనా చిన్న టెంట్లాడు అలా వేసుకో.
సరే రేకులు కాకపోయినా మీకు అందాక అనుకూలంగా లేనంత వరకైనా ఏదైనా ఇల్లు ఊర్లో పల్లెటూరులో ఇల్లు లేవో ఒకటి అద్దెకి ఇవ్వరా మీకు?
ఎందుకు ఇస్తారు?
సరే అద్దెకి ఇవ్వకపోయినా ఏదో ఒకటి రేకుల షెడ్డో లేకపోతే టెంటో వేసుకొని చిన్న గుడారం.
వేసుకుంటాం.
ఆడవాళ్ళకి మీరు ఆలోచించాలి. ఆవిడ అలా ఆవిడ మీతో పాటు ఉండిపోతుంది కదా అని మీరు అలా బయట పడుకోబెట్టడం కరెక్ట్ కాదు.
సరేలే.
పామో చీమో దోమో ఏ ఒకటి వస్తూనే ఉంటుంది.
అలా వాళ్ళని బోల్డ్ ప్లే చేసాం మేడం. పాముల్ని గాడులు మీరు అన్నట్టు బోల్డ్ అని ప్లే చేసాం.
పోన్లే ఇక్కడే ఏదో మీరు అన్నట్టుగా వేసుకుంటాం ఏదో.
బోల్డని ఎదురు చూశారు, వాటితో పాటలు పడ్డారు. మరి ఆవిడకి ఒక షెల్టర్ ఇవ్వాలన్న ఆలోచన రాలేదా మీకు? ఒక ఇల్లు అద్దెకి తీసుకుని నా భార్యను అందులో పెడదామని ఆలోచన రావాలి కదా మీకు. అలా ఉంచకూడదు, బయట ఉండకూడదు, మీరు ఉండకూడదు, ఆవిడని ఉంచకూడదు. మీకు రేషన్ ఇస్తాను, అవైనా కొంచెం బయట వదిలే కన్నా తీసుకొచ్చి పెట్టుకోండి.
సరేనండి.
ఇగో కిందనే పెడుతున్నారు, మరి ఇక్కడ ఏం పెట్టడానికి ప్లేస్ లేదు కదా, బియ్యం బస్తాయండి.
సరే.
అందులో కిరాణా సామాన్లు అవన్నీ ఉంటాయి, రేషన్ అంతా. ఓకే, మరి మీరు వంట చేసుకోరేమో నాకు తెలిసి, ఇంకెవరికి ఇస్తున్నారు కదా, వాళ్ళు వంట చేసి మీకు పెడుతున్నారు కాబట్టి ఇవ్వండి, తప్పులేదులే, మీకు అన్నం పెడుతున్నారు కాబట్టి.
ఓకే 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 మేడం, అలాగే చేస్తాం.
అలాగే వేద్దాం.
ఇంకో ఖర్చులకు కూడా ఆవిడకే ఇవ్వాలా, ఏమైనా ఖర్చులు ఉంచుకోండి.
ఆవిడకి
ఆ ఇల్లు కడుతున్నారు కదా, ఆ ఇంటికి నా తరపున ఏదో ఒక చిన్న డొనేషన్ అనమాట, సరేనా?
సరే.
ఏ లైట్లో ఫ్యాన్లో ఏవో ఒకటి కొనుక్కోండి. ఓకే, ఇక అమ్మ మీకు చీర జాకెట్ లంగా సెట్ ఇది పట్టుకోండి, డబ్బులు ఎంత మీద పెట్టుకోండి. అండ్ మీకు కూడా ఇగో లుంగి, టవలు, బనియన్ కూడా ఉంటుంది, మంచిగా వాడుకోండి, సరేనా?
సరే.
తొందరగా ఇంట్లోకి వెళ్ళిపోండి అమ్మా, ఆడవాళ్ళు బయట ఉండకూడదు, చిన్నపిల్లలకు కూడా సెక్యూరిటీ లేదు. ఓకే, వెళ్ళొస్తాను.
సరే.
మీరు మందు తాగుతారేమో అనిపిస్తుంది, మరేం తాగుతారు?
మందు కాదండి, బీడీ గట్ట కాలుస్తాం.
బీడీ గట్ట కాలుస్తారు. సరే మందు ఏదో
అంతకుముందు బాగుండేది కాదండి, తగ్గించాం, మానేసాం.
సరే పోనీలు మానేసి మంచి పని చేశారు, కానీ మందు గట్ట ఇచ్చే డబ్బులతో మందు గట్ట తాకండి. కంప్లీట్గా మీరు మంచి ఆహారం తిని ఆరోగ్యంగా ఉండండి. మీ భార్యకి మీ తోడు అవసరం, సరేనా?
మేడం.
పర్వాలేదు, thank you. పర్వాలేదులేమ్మా,
నమస్కారం బిడ్డ.
సరే.
సరే వెళ్ళొస్తాను, జాగ్రత్త.